ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, తమ్ముని మ్యారేజ్ అయితే మొత్తం మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ మ్యారేజ్ జరిగింది ఎక్కడంటే రాజమండ్రిలో. నేను అనుకున్న మొత్తం నేను వేరే లెవెల్లో అనుకున్నా. మా తమ్ముని పెళ్ళి అంటే లాస్ట్ పెళ్ళి కదా, మా అక్కది అయిపోయింది, నాది అయిపోయింది. మా తమ్మిందంటే ఊర్లో ఉండి నీ అమ్మ దుమ్దాము ఒక రేంజ్లో చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే లవ్ చేసిండు, ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. దాన్ని ఎందుకంటే ఆ ఇష్టాన్ని మాత్రం నేనైతే కాను, ఎందుకంటే ఆ ఇష్టాన్ని మాత్రం నేనైతే కాను
ஓ உனது சிரிப்பினில் சிதறும் அழகினை பூக்கள் ரசித்த.
కదా, నాకు నచ్చింది పెళ్లి చేసుకుంటా అన్నట్టు ఈడట్టే పోయిండు. తర్వాత చూద్దాం ఏరో తమ్ముడు మ్యారేజ్ అయింది, ఎట్లా ఉంది కొత్త లైఫ్?
ఇప్పుడే కదా మ్యారేజ్ అయ్యి, తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడే అయింది, ఇప్పుడే కదా సుక్కలు చూపించిర్రు.
చూపించిన చుక్కలు పొద్దుగా నుంచి నాకు చూపిస్తావా?
చూపించినావా? ఇంకా రేపటి నుంచి అడిగి చూపిస్తావా? ఇంకా రేపటి నుంచి అడిగి చూపిస్తావా?
చూపిస్తావా?
లేదా.
ఏమో చూపించేటట్టే ఉన్నావు. ఇంకేంద్రా మరి, మొత్తానికి మ్యారేజ్ అయిపోయింది, కంగ్రాచులేషన్ రా.
Thank you.
ఇలాంటి మ్యారేజ్ నువ్వు ఎన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా.
ఏదో నీ ఆశీస్సులు ఉంటే ఇంకా చేసుకోరు రెండు మూడు పెళ్ళిళ్ళు.
ఇంకేందమ్మా, కంగ్రాచులేషన్స్ మా.
Thank you బావగారు.
అనుకున్నది మొత్తానికైతే సాధించాడు మరి, అనుకున్నది మొత్తానికైతే సాధించాడు మరి. ఇంకేం వదిలిపెట్టరా, ఎవరు గుంజుకొని పోలేరా, పట్టుకొని పిసుకుతా ఉన్నావు. ఇంకేందమ్మా మరి? మరి మీ అమ్మ మీ నాన్న ఏమంటారు మరి?
మా అమ్మకు మా డాడీకి అందరికీ ఇష్టం.
అందరికి ఇష్టమేనా? మరి ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు కదా,
ఇప్పుడు కాదు తర్వాత.
ఇస్తాను చెప్పింది కదా, మరి నీకే అంట కదా?
అర్థం కాదు
నీకా లేకపోతే నాకు అర్థం కాదు. ఇల్లు ఇస్తాను చెప్పిండ్రు, ఇల్లు మరి చూపిస్తావా లేదా? అందరు కూడా చూస్తారు,
అంటే చూపి సబ్స్క్రైబర్ చూపి నీకు
అందరికి చూపాను ఇంకా చూపాను ఇంకా
చూపిస్తా చూపిస్తా.
ఓ తేనె పలుకుల అమ్మాయి, నీ తీగ నడుములో సన్నాయి లాగి.
ఇల్లు చూపిస్తే అందరు ఇల్లు చూస్తా అంటున్నారు, అన్న రాజమండ్రిలో ఎక్కడన్నా అడుగుతున్నారు. చూపిస్తారా మరి? ఇంకేంద్రా మరి?
ఏ ఉంటుంది.
ఎంతమంది ఇల్లు, ఎంతమంది ఇల్లు?
ఇద్దరు అక్క చెల్లెలు, పెద్దమ్మ కూతురు ఆలేలు కలిసి ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు.
వీళ్ళకి సొంతం సొంతం చెప్ప పెద్ద ఇద్దరేనా?
సొంత అక్క చెల్లె ఇద్దరే, ఇద్దరే అక్క ఉంది.
అక్క ఉందా? ఆహా, ఇంకేంటి మరి? ఏం సైలెంట్గా ఉన్నావు? మంచి మంచి మ్యారేజ్ అయింది, ఇంకా ఆహా ధూమ్ధామ్ మరి.
ఇప్పుడు సైలెంట్గా ఉంటుంది, తర్వాత తర్వాత వెళ్ళ లేస్తుంది, ఇక రెచ్చగొడుతుందిలే.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఇంకేంటి మరి? మరి ఇంట్లో మరి అమ్మ కూడా ఎవరికి చెప్పలేకారా మరి? అమ్మ కూడా ఎవరికి చెప్పలేకారా మరి?
చెప్పలే, వాళ్ళు చెప్పుకుంటే ఒప్పుకోరు కదా,
అంటే మరి చెప్పకుంటే ఎట్టరా మరి?
ఒప్పుకోరు.
చెప్
నువ్వు చెప్పాలి పెద్ద, నువ్వు చెప్పి తీసుకొని రావాలి, ఒప్పియాలి.
నేను ఎట్ ఎట్లా నే అది కా నువ్వు ప్రేమించి నువ్వు ఒప్పించుకోవాలి రా నన్ను, కా నువ్వు ప్రేమించి నువ్వు ఒప్పించుకోవాలి రా నన్ను.
నువ్వు ఒప్పియాల్సిండే ప్రేమించిన.
చేసుకోవాలిరా. నన్ను అడిగితే నేనేం చేయను, అంతే కదా.
నువ్వు ప్రేమించినప్పుడు నేను హెల్ప్ చేసింది నేనే కదా నీకు.
ప్రేమించిన ఏంది
నువ్వు ప్రేమించినప్పుడు హెల్ప్ చేసింది నేనే కదా ఊరికెళ్ళి.
ఏ ఊరికి వెళ్ళాను అలా ఉంటా సరే అయితే నువ్వు హెల్ప్ చేసినావు, నేను ఇంట్లో వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో అందరూ ఒప్పించుకొని కానీ పెళ్లి చేసుకున్నది.
నేను కూడా ఇంట్లో ఒప్పించు, వీళ్ళింట్లో ఒప్పించిన, వీళ్ళింట్లో ఒప్పించిన, వీళ్ళు ఒప్పుకున్నారు,
మరి నువ్వు ఎవరు ఇట్లా ఒప్పించినాడు? ఆలి ఆలింట్లో వాళ్ళిల్లు నీ ఇల్లు ఎందుకు అవుతుందిరా?
వీళ్ళు ఒప్పుకున్నారు కదా అమ్మ.
ఇల్లు ఇస్తాను కట్నంగా ఇస్తానని చెప్తున్నారు, అది ఇల్లు ఇస్తారు. ఇంటి మన ఇంట్లో మన ఇంటికాడ ఒప్పుకుంటే కదా అది అయ్యేది.
మన ఇంట్లో ఒప్పుకోలేదు, వీళ్ళు ఇంట్లో ఒప్పుకున్నారు. ఇంకా తొందరగా ఇంక ఇచ్చేసి
ఏదో పనిలో పని నీ అమ్మ ఏదో ఒకటి జరిగిపోతుందా, అంతేనా?
అంతే అంతే,
ఇంకేంట్రా మరి, ఇంకేమన్నా చెప్పాలి, ఇంకేమన్నా చేయాలనుకుంటున్నారా?
ఇంకేం లేదు.
మరి ఇక్కడనే ఉంటావా లేకపోతే మళ్ళీ హైదరాబాద్ ఏమన్నా బాట పడతావా మళ్ళీ ఇంకేంది మరి ఇక్కడనేనా?
ఇంకేం ఏదైనా ఒకటే, అన్నీ అన్నీ ఒకటే, అన్నీ ఒకటే మనకి.
అరే నీకు నీకు దండం పెడతారా స్వామి, దండం పెడతారా స్వామి, ఇప్పుడన్నా చేతి వదిలిపెట్టు, ఇప్పుడన్నా చేతి వదిలిపెట్టు, కొంచెం ఫ్రీగా ఉండరా, ఇబ్బంది ఇబ్బంది పెట్టకు. చెప్పు ఇంకా.
చెప్పు, ఏమి సైలెంట్గా ఉన్నావు?
నా నాకైతే నిజంగా నాకు నిజంగా అయితే నాకు మంచిగా అనిపించింది.
పెళ్ళయింది, మంచిగా చూసుకుంటాడు అంతే.
చెప్పు మరి క్లారిటీ.
ఏంటండి ఎవరిని?
చూసుకుంటాడు బాగానే నన్ను.
ఈడు మంచిగా చూసుకుంటాడా?
ఉమ్, చూసుకుంటాడు.
ఎట్లా ఎట్లా
నమ్మకం ఉందా?
ఉంది.
ఎట్లా చూసుకుంటాడు?
తాళి కట్టింది ఎందుకు? చూసుకోవడానికే కదా.
క్షణ క్షణం నీ తలపుతో తనువు చిక్కిపోయిలే, ప్రాణమిచే ఓ ప్రాణ.
తాళి బర్రె కూడా కడతారు మరి తాళి.
భార్య కోసం కాదు, ఇష్టంగా చే- ఇష్టంగా చేసుకున్నాడు కదా, ఉంటాడు లైఫ్ లాంగ్ నాతో.
భార్య కాదు బర్రెకే అన్నది.
నేను కూడా ఉంటా.
ఇష్టంగా చేసుకున్నాడా?
ఆ.
నేను ఇందాకనే ఇందాక అడిగి ఇందాక అడిగిండు, ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయిని వేరే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుంటారా ఏంద్రా అన్నాడు.
అది ఉత్తు
ఆ పిల్లకి తెలుసు నా విషయం ఏందో.
ఏ విషయం?
ఎవరో
ఇంకొక అమ్మాయిని గోకుతున్నట్ట,
ఏదైనా సరే ఏదైనా
ఎవరు ఎవరో ఎవరు
ఇంకొక అమ్మాయిని గోకుతున్నట్ట?
మధురం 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 ప్రణయం మధురం.
చెప్పిన నేను నమ్మను, నా మనసుకు తెలుసు అంతే.
నిజంగానా? అయితే మొత్తానికైతే ప్రేమించిన పెళ్లి చేసుకున్నావు అంతేనా?
అంతే.
ఎన్ని ఇయర్స్లో?
ఎన్ని ఇయర్స్? అవును, లవ్ లవ్ ఎన్ని ఇయర్స్ నుంచి?
ఇప్పుడు four years,
ఏ ఫోర్ ఎందుకైతే త్రీ years అనుకో.
Four two thousand four years అవుతుందా?
three years, four years అయ్యింది.
ఫోర్ ఎయిట్ ఫోర్ ఏ ఇయర్ రా?
Twenty one twenty two twenty two
Two thousand twenty one twenty
twenty one అంటే ఫోర్ years అనుకో, ఇంకా అదే ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఇది అంతేనా? ఇంకేనా మరి ఎక్కడ చికెన్ మటన్ ఇప్పుడు ఏమన్నా ఇంకా తినలే కదా?
ఉంటుంది, ముంగలు ఉంటుంది. మా మామ లోపల ఉన్నాడు.
మరి తాగిన తాగిన తర్వాత ఎవరి దగ్గర నా పిల్లలు అయితే నువ్వు వెళ్ళి అక్కడిక్కడ గొడవ గొడవ చేసినావు, మరి ఇప్పుడు పిల్లలే చేసి గొడవ పడాలంట ఇప్పుడు ఏమ్మా ఇప్పుడు
ఇది
D J Sunil from Srikakulam.
తాగొచ్చు కదా అంటే ఫ్రెండ్స్ అందరూ వచ్చిండ్రు, హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు, తాగపోతే బాగుండదు మరి.
తాగొచ్చు, మనం ఎంజాయ్ చేద్దాం. పోనీ కూడా నేను కూడా వస్తా. ఇప్పుడు మనకి ఇంకా తర్వాత చూసుకో, తర్వాత వస్తా, తర్వాత వస్తా.
ఏ ఇప్పుడు నువ్వు తాగు నువ్వు తాగుదురా ఇప్పుడు?
ఏ
తీయకూడదు.
తాగొద్దు
D J Sunil from Kesupuram.
తాగొచ్చు, తాగొచ్చు, అందులో అలా ఆడొచ్చు. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది నాకు, పార్టీ మూడు ఉంటుంది.
అవునా? అరే ఇప్పటి నుంచి ఏదో
నా బతుకు నా బతుకు అంటావా? నా బతుకు నా బతుకు అంటావా?
ఇంట్లో వాళ్ళకి అసలు తెలియట్లేదు అతను కేవలం స్టార్.
ఇప్పటి నుంచి అప్పుడు అంటే చేసినాం అంతా అయిపోయింది. ఇప్పటి నుంచి పెళ్ళయింది, పెళ్ళం పిల్లల తర్వాత ఇంకా ఫ్యూచర్లో వాళ్ళ ముడ్లు కడుకోవాలి, వాళ్ళ ముడ్లు ముడ్లు కడుక్కుంటూ పోతూనే ఉండాలి. జాగ్రత్త ఉండి మంచిగా ఉండి లైఫ్ కొంచెం లీడ్గా చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ అమ్మని అక్కని నాన్నని అందరిని కొంచెం గేమ్లు ఆడి మంచిగా మాట్లాడుకొని కొంచెం మంచిగా మాట్లాడి ఉంటే సరిపోతుంది.
ఈ పిల్లనే మాట్లాడుతుంది మాట్లాడుతుంది
ఏం మాట్లాడతారు ఆ పెళ్ళి అయిన తర్వాత ఎవరు ఎట్లయినా ఒప్పుకుంటారు, కానీ కొంచెం ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా మాట్లాడితే మంచిగా ఉంటుంది.
సరే.
ఓకేనా? కాలే మొక్కకులేరా, కాలు మొక్క కాలు మొక్కకురా మొక్కకు మొక్కు వద్దు వద్దులే, సరేనా? వాళ్ళకి మాట్లాడి ఒప్పించుకొని మంచిగా మాట్లాడి మంచిగా ఉండండి, ఓకేనా? నువ్వు కూడా నువ్వు ఎందుకంటే ఇప్పుడు ఒక పెళ్ళైన తర్వాత నువ్వు కొట్టినా తిట్టినా భర్తకు మించింది ఏముండదు, నా భర్తకు మించింది ఏముండదు,
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం.
సరేనా? ఎన్ని మాటలు అనుకున్నా ఏదన్నా కానీ భర్తనే నువ్వు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ, సరేనా?
ఇంకోటి చెప్తున్నాను, ఆగు ఆగు, ఇంకోటి చెప్తున్నాను.
ఒక్క మాట ఒక్క మాట మాత్రం ఎదురు మాట మాట్లాడవద్దు.
అత్తగారు రాని ఆడపడుచు రాని వాళ్ళు కొంగు కట్టుకుని తిరుగుతారు, చాలా బాగా చూస్తారు. మనం ఎడమెడంగా చూసామనుకో బాగా అత్తగారిని కానీ ఆడపడుచుని కానీ బాగా చూసామనుకో కళ్ళలో పెట్టుకుంటారు.
అంటే గది గది
అది మాకుంటారు. అది
మన
అత్తగారు వచ్చిందా, ఆడపడుచు వచ్చింది అన్నావనుకో మళ్ళీ నేను కొడతాను
అమ్మమ్మ నిజాలు చెప్తుంది అప్పుడప్పుడు.
ఇగో ఏదన్నా కానీ అన్నిటికన్నా ఫస్ట్
నేను కొడతాను. అది నీకు మంచిదానిగా. అత్తగారు ఊ అంటది, అత్తగారు ఎన్నో అంటది, నీ నీదే నా భర్త కావాలి కావాలి నాకు అత్తయ్య, నువ్వు ఎన్నో అనుకుని నేను కాపం చేస్తున్నాను.
ఇట్లా చెప్పు,
అది చెప్తున్నాను, అది నేను చెప్తున్నాను నీకు, ఇదే మంచిగా చెప్పాను నేను,
అంటే మంచిగా చూసుకో అంటున్నా, మంచిగా చూసుకోవద్దు అని చెప్తున్నా, కురుకుచ్చి ఉరుకుచ్చి కొట్టంటున్నావా అని నాకు అర్థమైతే లేదు. నువ్వేమంటున్నావు ఇప్పుడు?
మంచిగా.
అంటే మా అమ్మని చూసుకో చూసుకో అంటున్నావు, చూసుకోవద్దు అంటున్నావా?
అలా కాదు, మంచిగా.
నువ్వేమన్నావు ఇప్పుడు? ఏమ ఏమన్నదిరా ఇప్పుడు?
మంచిగా చూసుకో.
నీకు తెలుసా మా భాష? నీకు తెలుసా?
నాకు అర్థమైతే లేదు.
మా భాష నీకు తెలుసా?
నువ్వు మాట్లాడితే గొడవ అన్నట్టు ఉంటుంది, మాట్లాడితే గొడవ అన్నట్టు ఉంటుంది.
అత్త మామని భాష, అత్త మామని భాష,
మనవాడు వచ్చాడోయ్.
నువ్వు
అత్తగారిని బాగా చూసుకో,
సరే సరేలే, మంచిగా
మాట్లాడితే గొడవ అన్నట్టు ఉంటుంది.
మరే బాగా చూసుకో.
చూసుకుంటా. ఇగో అంత అంతకు మించి భర్తకు మించింది ఏముండదు, అదే చెప్తున్నా.
అదే అది
చెప్పకుద్దా?
ఈ అమ్మ
చెప్పాల చెప్పాల మీ అమ్మని కూడా బాగా చూసుకోవాలి, బాగా చూసుకో అమ్మ.
నే గది గదే చెప్తున్నా, సరేనా శ్రీకాంత్?
అమ్మ అత్తని బాగా చూడాలి,
ఒకసారి లాస్ట్ సరే
సరే, నువ్వు ఒక్కొక్క నిమిషం రెండు నిమిషాలు పక్కకి వెళ్ళు, అయిపోయింది వస్తున్నా, రెండు నిమిషాలు పక్కకి వెళ్ళు.
అత్తని అత్తని బాగా చూడాలి తెలుసా?
రండి.
ఆడపడుచు వచ్చిందంటే గడగడలాడితే సొంత నీళ్ళు ఇవ్వాలి. అది.
ఏందంట నీకే నీకేం చెప్పి నాకేం అర్థం కాలేదు ఎట్లా?
అత్తయ్యని బాగా చూసుకోవాలి, వదిన్ని బాగా చూసుకోవాలి. వదిన అత్తయ్య వస్తే మం గబగబా లేసి మంచినీళ్ళు ఇవ్వాలి వాళ్ళకి తాగమని. వాళ్ళని ప్రేమతో చూసుకుంటే నన్ను ప్రేమతో చూసుకుంటారు అంటే అది చెప్పింది.
వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి, తలుపులు వేయాలి అని చెప్పి చెప్పలే కదా. ఉరికిచ్చి కొట్టాలి, తలుపులు వేయాలి అని చెప్పి చెప్పలే కదా.
పెద్దోళ్ళు ఎవరైనా మంచిగానే చెప్తారు, ఓకేనా? నువ్వు ఎంత మంచిగా ఉంటే జీవితం అంత మంచిగా వెళ్తుంది, సరేనా? ఆడ ఒక మాట అన్నా కానీ చదువుకుంటే పో, దేనికైనా నీ మంచి కోసమే చెప్తాడు. ఇద్దరు కలిసిమెలిసి ఉంటే హ్యాపీగా ఉంటారు ఎప్పుడైనా కానీ. మూడో వ్యక్తి రాకుండా చూసుకుంటే చాలు అంతే, మూడో వ్యక్తి రాకుండా చూసుకుంటే చాలు అంతే,
కలిసున్న మన రోజులే కన్నీరోలే మిగిలున్నాయి, ఎలువట్టిన రోజులు.
ఓకేనా? అర్థమైంది కదా?
ఈ పిల్లకి నా మీద నమ్మకం ఉంది, ఈ పిల్ల మీద నాకు నమ్మకం ఉంది.
ఈ నమ్మకాలు ఇవన్నీ తూర్పు తూర్పు దిక్కు దిక్కి దండం పెట్టుకో.
నీ లిప్పులోంచి దూసుకొచ్చే ఫ్లయింగ్ కిస్సు, ఓ నిప్పులాగా నన్ను తాకి పెంచన్ పల్సు, అది ఒంటిలో.
వెళ్ళండి, మీరు వస్తున్నా పండి, ఓకేనారా? ఇప్పుడైతే మ్యారేజ్ అయితే అయిపోయింది. అమ్మ ఇంట్లో వాళ్ళు అయితే ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి కని పెంచి ఇంత పెద్ద చేసిన తర్వాత ఒక పేరు తీసుకొచ్చిన తర్వాత చెప్పకుండా వచ్చి పెళ్ళి. ఎందుకంటే నాకు ఉన్నది ఒకటే తమ్ముడు, నాన్న నాన్న పక్కన లేడు కదా. ఎందుకంటే ఇప్పుడు తమ్ముడు ఏమన్నా చేసుకున్నా కానీ ఇబ్బంది అవుతుంది, ఏమన్నా కానీ నాకు ఎవ్వరు లేరు కదా అన్నట్టు ఫీల్ అయిపోతాడు, ఒంటరిగా ఫీల్ అయిపోతాడు. నాకు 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 తమ్ముడు ఒకటే ధైర్యం, ఏదన్నా కానీ నాకు సపోర్ట్గా ఏదన్నా కానీ నేను సపోర్ట్గా. ఎంత ధైర్యం అంటే దేనికన్నా ప్రతి ఒక్క దానికి తోడుకు తోడుకు. ఇప్పుడు అన్న తమ్ముడు ఎట్లా ఎట్లా ఉంటుంది చెప్పు. ఆడు ఇష్టపడ్డాడు, ఎప్పటి నుంచో ఇష్టపడ్డాడు, ఇష్టపడి నాకు చెప్పంగానే సరే పారా వస్తా పారా అని చెప్పిన. మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లా ఉంటుందో ఏందో, ఇంకా ఎలా బతుకుతాడో ఏందో అని చెప్పి లోపల ఉంటుంది ఏదన్నా కానీ ఫీలింగ్ ఉంటుంది కదా. అమ్మ వాళ్ళు కూడా ఏమంటారో ఏమో ఊరికి వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు అంతలో అయితే ఏం కష్టమే, ఓకేనా? సరే అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వేరే వీడియో కూడా చేస్తా, అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Love you all.
నువ్వే నచ్చి అవుతా టచ్చి, ఎవరో నిన్నేదో మాట.